South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, భగవంతుడు అందరికీ మంచి చేస్తాడు, అందరూ ఆయన బిడ్డలే అని అంటూ ఉంటారు. అందులో భాగంగానే భగవంతుడికి మా బాధ చెప్పుకుందాము అనో, లేకపోతే భగవంతుడు మంచి చేస్తాడనే చిన్న స్వార్థంతోటో ఎక్కువగా పూజలు చేయటం, ఆలయాలకు వెళ్ళటం ఇవన్నీ కూడా చూస్తూ ఉంటాం. ప్రతి నిత్యం ఆలయానికి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. మరి ఏదో మంచి చేస్తాడు అని మనం అనుకుంటున్నామే తప్ప నిజంగా మంచి చేస్తున్నాడా అనే ఒక క్వశ్చన్ కనుక తీసుకుంటే, ఎప్పుడు ఆయన ఆలయ ఆవరణలో మెట్ల దగ్గరే కూర్చొని మనకు కనిపిస్తూ ఉంటారు,
భిక్షాటన చేస్తూ.
వాళ్ళ బాగుని చూసుకోలేదు కాబట్టే ఆ స్థితిలో ఉన్నారు. మరి మన బాగుని ఎంతవరకు చూసుకుంటాడు అని అనిపిస్తూ ఉంటుంది. అంటే ఇది మూర్ఖమైన ప్రశ్న అనుకోవచ్చో ఏమనుకోవచ్చో తెలియదు, కానీ ఇది వాస్తవమేనా అనేది ఒక సందేహం. ఏమంటారు?
ఇదే విషయంపై కమల్ హాసన్ గారు కూడా గుడి బయట ఎంతోమంది భిక్షగాలు కూర్చుంటే వాళ్ళని పట్టించుకోలేనటువంటి భగవంతుడు దేవుడే కాదు అని కూడా అన్నారు.
ఉమ్.
నవ్వుకున్నానండి. ఈ ప్రశ్న చాలామంది చాలాసార్లు వేశారు, ఎన్నో చోట్లకి ప్రవచనాలు చెప్పడానికి వెళ్ళినప్పుడు వేశారు. నవ్వుకుంటూ ఉండేవాడిని నేను. ఎందుకు చెప్పండి నవ్వుకోవటం కారణం? భగవంతుడి దగ్గరకి నువ్వు ఏ కోరిక లేకుండా రావట్లా, ఏదో ఒక కోరిక మనస్సులో పెట్టుకొని భగవంతుడి దగ్గరికి వచ్చావు. ఓకే, తప్పులేదు. వచ్చావు, ప్రదక్షిణం చేసావు, పూజ చేసుకున్నావు, ప్రసాదం తీసుకున్నావు, వెళ్ళిపోతున్నావు.
అవును.
నువ్వు వెళ్ళిపోయేటప్పుడు వచ్చేటప్పుడు వాకిట్లో భిక్షాటన చేసే వాళ్ళని నువ్వు చూస్తూనే ఉన్నావు కదా. ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, నన్ను ఒకళ్ళు ఇదే ఇదే ప్రశ్న వేసినప్పుడు నా ప్రశ్న దీనికి ఏంటంటే, నువ్వు ఎప్పుడైతే కనుక దేవాలయం ఎదుట భిక్షాటన చేసేటువంటి వాళ్ళని భగవంతుడు ఎందుకు చూడట్లేదు అన్నారు కదా. నీకు పదివేల రూపాయలు జీతం వచ్చినప్పుడు ఉద్యోగంలో గుళ్ళోకి వచ్చి వాడికి ఒక రూపాయి ఇచ్చావు, భగవంతుడికి అర్చన చేసుకున్నావు.
అవును,
ఆరు నెలలకో సంవత్సరానికో నీకు ఇంకొక పదివేలు ఎక్కువ వచ్చే జీతం నీకు పెరిగింది.
కలిసి వచ్చి
పెరిగినా నువ్వు అదే రూపాయి ఇచ్చుకుంటూ వచ్చావు అదే భిక్షగాడికి. అంతకు మించి నీకు పది రెట్లు పెరిగేటువంటి మంచి శాలరీ పెరిగింది. నువ్వు అతనికి రూపాయి ఇవ్వటం వలనో భగవంతుడికి ఆరాధన చేయటం వలనో
ఏదో రకంగా
ఇంకా వృద్ధి పెరిగింది. నీకు ఇవాళ లక్ష రూపాయలు జీతం వస్తుంది. మళ్ళీ అదే రూపాయి నువ్వు ఇచ్చుకుంటూ వచ్చావు. నీకు జీతం పెరిగిన ప్రతిసారి నీ స్నేహితులతో నువ్వేం చేస్తున్నావు? పార్టీ చేసుకుంటున్నావు.
హ్మ్.
దానికి వెయ్యి, రెండు వందల, మూడు వందల, వెయ్యి, ఐదు వేల what secondary, ఎంతో కొంత ఖర్చు పెట్టి నీకు ప్రమోషన్ వచ్చింది, జీతం పెరిగింది, నువ్వు పార్టీ చేసుకుంటున్నావు కదా.
హ్మ్.
ఈ పార్టీ కోసం ఖర్చు పెట్టేటువంటి ఏదైతే రూపాయి ఉందో ఆ రూపాయితో ఏనాడైనా ఈ గుడి దగ్గర భిక్షాటన చేయించుకునేటువంటి ఒక వ్యక్తికి నువ్వు ఒకసారి తీసుకొచ్చి ఆ డబ్బులతో కడుపునిండా భోజనం పెట్టగలిగావా? పెట్టలేదు. పోనీ చలించిపోతున్నావు, దేవుడు దేనికి పనికిరాడు, భిక్షగాలకి పట్టించుకోవట్లేదని చెప్పి బాధపడిపోతున్నావు.
హ్మ్.
ఏదైనా ఒక దేవాలయం ఒక వ్యక్తిని నువ్వు దత్తత తీసుకొని అతను పోషించగలవా? మరి నీకు ఎక్కడి నుంచి వచ్చింది అర్హత?
హ్మ్.
ప్రశ్నించే అర్హత నీకు రాకూడదు కదా. నీకు ప్రశ్నించే అర్హత రావాలి అని అంటే నువ్వు ఆ జా చలించి జాలిపడ్డప్పుడు నువ్వు ఏదైనా ఒక ప్రయత్నం, నీ ప్రయత్నానికి నువ్వు వాళ్ళకి ఉపకారకరంగా ఏదైనా చేస్తూ ప్రశ్నించు.
హ్మ్.
ఏ ప్రయత్నము చేయకుండా నీకు జీతం ఎంత పెరిగినా అదే రూపాయి చేతిలో పెడుతూ పెరిగిన ప్రతిసారి కొన్ని కొన్ని వేల రూపాయలతోటి ఖర్చు చేసి పార్టీ చేసుకుంటూ వీళ్ళ గురించి నువ్వు మాట్లాడేటువంటి అర్హత నీకు ఎక్కడి నుంచి వచ్చింది అసలు?
హ్మ్.
నీకు ఈ స్థాయి రావడానికి భగవంతుడు కారణం.
అవును.
వాకిట్లో భిక్షాటన చేయించు నీ దగ్గర తీసుకుంటున్నాడు, అదొక కారణం.
హ్మ్.
రెండు, అసలు అతను ఎవరో తెలుసా?
హుహు.
ఆ భిక్షాటన చేసే వ్యక్తి ఎవరో తెలుసా? నీలాగనే క్రితం జన్మలో
హ్మ్.
ఉపకారం చేయకపోగా వాళ్ళ గురించి గొప్పగా మాట్లాడినటువంటి వ్యక్తి.
<chuckles>
ఒక గ్లాసులు మంచినీళ్ళు ఇవ్వకపోగా వాళ్ళకేదో ఉపయుక్తంగా చేసి వాళ్ళకి ఏదైనా ఒకటి కట్టించి వాళ్ళకి ఏదైనా ఏర్పాటు చేసి అన్నీ ఇద్దాము అని ఆలోచన లేకపోగా వాళ్ళ గురించి నేను ప్రశ్నించా అనేటువంటి గొప్పతనం కోసం ప్రయత్నం చేసిన కింద సంవత్సరం నీలాంటి వాడే.
హ్మ్. అంటే ఒక రకంగా సింపుల్‌గా చెప్పాలంటే ఇప్పుడు నువ్వున్న ప్లేస్‌లో గత జన్మలో వాడున్నాడు. ఓకే.
ఈ ప్లేస్లో వచ్చేటప్పుడు నువ్వే ఉంటావు
హ్మ్.
అని అదే వాస్తవం. అక్కడ ఏమిటి అంటే వాడు చేసినటువంటి కర్మ అనుభవిస్తూ గుడి ముందు కూర్చున్నాడు.
హ్మ్. అంటే ఒక రకంగా అహంకారంతో కళ్ళు మూసుకుపోతే భగవంతుడు చెప్పే గుణపాఠం అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. ఎందువలనంటే ఆ కమల్ హాసన్ గారు కూడా ఇదే మాట అన్నారు కదా.
ఏమో అండి ఇవి.
కమల్ హాసన్ గారు నేను విన్నానండి, గుడి ముందు భిక్షాల భిక్షగాళ్ళని బాగు చేయలేని దేవుడు బయట వాళ్ళని ఎట్లా బాగు చేస్తాడు, ఆయన దేవుడే కాదని అన్నాడు. నువ్వు పుట్టినప్పుడు ఎంత సామాన్యంగా పుట్టావు?
హ్మ్.
ఏదో పూట గడిస్తే చాలనేటువంటి ఇంట్లోనే పుట్టావుగా. అరవై నాలుగు కళలలో ఒక కళ నీకుండి ఆ కళ ద్వారా భగవంతుడు నీకు ఇంత యోగాన్ని ఇచ్చాడుగా.
హ్మ్.
ఇచ్చినప్పుడు నువ్వు ఏనాడైనా దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ భిక్షగాలు ఉన్నారు కాబట్టి నేను పుట్టినప్పుడు నా మా నాన్నగారి పరిస్థితి ఏంటి, మా పరిస్థితి ఏంటి, నాకున్నటువంటి కళ భగవంతుడు ఏదో ఒక రూపంలో నన్ను ముందుకు నడిపించాడు. అంటే నా కళను గుర్తించో, నా నటనను గుర్తించి దానికి ఒక మనిషిని ఏర్పాటు చేసిన ద్వారా నన్ను ఒక స్థితికి తీసుకొచ్చాడు. కాబట్టి ఆ మనిషి ఆ స్థితిలో ఉండంటే అతనికి నన్ను నాకు సహకారం చేయమనే కదా నాకు ఈ స్థితి ఇచ్చింది. నువ్వు గమనించుకోగలిగావా?
ఓకే.
సాటి మనిషికి సహకారం చేసేటువంటి స్థితి నాకు ఇచ్చాడు భగవంతుడు. అంటే సా డైరెక్ట్గా భగవంతుడే వస్తే మనం చూడలేము, నమ్మలేము, మన కళ్ళు మూసుకుపోతాయి కనుక ఆ ఒక్క విద్యుత్ శక్తికి భగవంతుడు రాలేక దైవం మానవ రూపం కురు అన్నట్టుగా భగవంతుడు నన్ను ఈ పొజిషన్కి తీసుకొచ్చాడు.
హ్మ్. హ్మ్.
వలన అట్లాంటి వాళ్ళ నలుగురికి సాయం చెయ్యమని చెప్పి మనం చేస్తున్నామా?
ఓకే.
చేయకపోగా అహంకారంతో కూడుకున్నటువంటి మాటలు
ఆ! ఈ మధ్య కాలంలో ఇంకా అలా అడుక్కునే వాళ్ళ దగ్గరే కోట్లకు కోట్లున్నాయి, పెద్ద పెద్ద బంగ్లాలున్నాయి. ఇలాంటిదొకటి ఎక్కువైపోయింది.
సరే అది వేరు.
అందుకే వాళ్ళకి డబ్బులియ్యకూడదు, తినడానికి మాత్రమే పెట్టాలి. ఇలాంటి ధోరణి గూడా ఎక్కువైపోయింది.
నువ్వు డబ్బులు ఇవ్వలేదు, తినడానికి కూడా ఏది పెట్టలేదుగా.
హ్మ్. హ్మ్.
లేదు అనుకుందాం, నా పుట్టివాడు సరే అండి నా దగ్గర ఒక పదివేలు ఉన్నాయి, నా గుడి దగ్గర ఒక పది మంది కూర్చున్నారు, వాళ్ళకి ఎండకి ఎండుతున్నారు, వర్షానికి తడుస్తున్నారు, నేను ఈ ఆలయానికి పక్కన ఒక స్థలం ఉంది, అదొక నాలుగైదు లక్షల రూపాయలు చెప్తున్నారు, ఆ స్థలం కొని వాళ్ళకి అక్కడ చిన్న కుటీరం ఏర్పరుస్తానండి.
హ్మ్. హ్మ్.
ఏంటి పది మందిని నేను మారుస్తా, చిన్న కుటీరం ఏర్పరుస్తా, పది మంది అక్కడ ఉంటారు, వాళ్ళకి క్షౌరకర్మలు అనేది నిర్వర్తించి దేవాలయం పరిసరాల్లో మొక్కలు అవన్నీ పెట్టించి వాళ్ళకి ఆ పనులు నేర్పుతూ వాళ్ళకి భోజనం పెడుతూ నేను నా ప్రయత్నం నేను చేస్తాను, నాకు మీరు ఏదైనా రూపాయి విరాళం ఇస్తారంటే ఇస్తారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మాట్లాడారు, అది ఎక్కడి నుంచి వచ్చిందండి?
హుహు.
కేవలము ప్రతి ఒక్కరూ కూడా ఏ విషయం గురించి మనం మాట్లాడటం మొదలు పెడితే ప్రపంచం మన వంక చూస్తుంది
యాహ్!
అనేటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని, దేవుడుంటే భిక్షగాలను చూడకుండా ఉంటాడా? దేవుడు లేడు ఒప్పుకుందాం కాసేపు, నువ్వైతే మనిషివేగా, నువ్వే ఎందుకు చూడట్లా అసలు?
హ్మ్. హ్మ్.
సాటి మనిషిని నువ్వెందుకు చూడట్లా? సాటి మనిషిని నువ్వే చూసి సహకారం చేసే గుణం నీకు లేనప్పుడు లోపల ఉన్న భగవంతుడు నీ కోసం ఎందుకు దిగి రావాలి అసలు?
హ్మ్.
లాజిక్ బాగానే ఉంది కదండి.
హుహు.
కాబట్టి ఎప్పుడూ కూడా వారు అక్కడ ఉన్నారు అంటే ఇలానే క్రితం జన్మలో నీలానే అధికారికంగా అహంకారంగా మాట్లాడి ఆ పాప ప్రాయశ్చిత్తం కోసం ఉంటారు. రెండు, కొంతమందికి ఎంత డబ్బున్నప్పటికీ కూడా కొంత కొంత కర్మ ఉంటుంది.
ఆ!
ఆ కర్మ అనుభవించడం కోసం నలభై రోజుల నుంచి భిక్షాటం చేస్తూ అలా కొంతమంది ఉంటారండి. కా అరుణాచలం వెళ్ళండి, మొత్తం దాదాపుగా పెద్ద పెద్ద సాఫ్ట్వేర్లు ఎండీలతో సహా అక్కడికి వచ్చి నలభై రోజులు పాటు భిక్షాటం చేస్తూ ప్రదక్షిణ చేసి వెళ్తూ ఉంటారు.
ఓకే. హుహు. ఓకే.
అది ఎందువల్ల చేస్తారంటే, నేను ఏదో చేయరాని దోషాలు చేసి ఉంటా, ఈ పాపం వల్ల నా తర్వాత జనరేషన్ నా పిల్లలకి ఎలాంటి అనర్థం కలగకూడదని చెప్పి పాప ప్రక్షాళన కోసం భిక్షాటం చేస్తూ అక్కడ దొరికింది తింటూ కోట్ల రూపాయల అధిపతులు నేను చూసి అక్కడ కోట్ల రూపాయల అధిపతులు ప్రతిరోజు సాయంత్రం సంధ్యా సమయంలో ఒక ప్రదక్షిణం చేస్తారు, అక్కడ దొరికింది తింటారు, ఉన్న చోట పడుకుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అందరినీ మనం భిక్ష భిక్షాటం చేసేవాళ్ళు అనుకోకూడదు.
హ్మ్.
ఆ రూపంలో కొంతమంది ఋషులు ఉంటారు. ఎందువల్లనంటే మన యొక్క పూర్వజన్మ నుంచి వచ్చే పాపాలు ఏవైతే ఉంటాయో ఆ పాపాలని మొత్తం తీసేసుకొని మనకు యోగాన్ని ప్రసాదించడానికి కూడా కొంతమంది ఉంటారు అక్కడ.
ఉమ్, ఉమ్.
అందుకనే మనం వాళ్ళని చులకనగా ఎప్పుడు నువ్వు మాట్లాడావా నీకు నెక్స్ట్కి పట్టే గతదే, ఆ పక్కన ప్లేస్ కూడా ఖాళీగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకో.
చూడకూడదు.
నీకు చేతనైతే నువ్వు ఇంట్లో అన్నం తింటున్నావు ఒక రోజు, వాళ్ళ మీద ఎనలేని ప్రేమ అయితే ఉందిగా, ఉపన్యాసాలు చెప్తున్నావు వాళ్ళ మీద. మరి ఆ ప్రేమ ఉన్నప్పుడు ఇంట్లో అన్నం తిన్నప్పుడు ఒక ప్యాకెట్లో మజ్జిగన్నం, ఒక ప్యాకెట్లో పప్పన్నం కలుపుకొని ఇవ్వగలిగే ఒక రోజు, ఇంకో గుప్పెడు బియ్యమే ఎక్స్ట్రా పెట్ట బే మళ్ళీ ఎంగిల్ చేత్తో విదాల్సాం ఒక మెతుకు పక్కకు పడుతుందేమని చెప్పి.
ఉమ్.
కానీ మైకు పట్టుకుంటే మాత్రం ఉపన్యాసాలు దేవుడు లేడు, వీళ్ళు లేరు, వాళ్ళు లేరు అని వాదిస్తాం. ఇటువంటి వాళ్ళందరికీ ఆ పక్క ప్లేస్ ఖాళీగా ఉంటుందమ్మా.
ఉమ్.
అది గమనించాలి. ఒక మన దేవాలయం గురించి కానీ, దేవాలయం ముందు భిక్షాటన చేసే వాళ్ళ గురించి నేనేదో ఉద్ధరించేటట్టుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాను వాడు గమనించాల్సిందంటే, నాకు చేతనైతే ఉద్ధరిద్దాం, లేదంటే మూసుకొని కూర్చున్నాను, లేదంటే కనుక నెక్స్ట్ నాకు ఆ వాడి పక్కన ప్లేసు, నా గురించి కూడా ఎవరో ఉద్ధరిస్తూ మాట్లాడతారు ఇట్లా అని గమనించుకోవాలమ్మా.
ఉమ్. ఓకే. గురుగారు, శని భగవానుడి యొక్క ప్రభావం మానవులపైన ఎక్కువగా ఉంటుంది అని చెప్పి మనం నమ్ముతూ ఉంటాం. అంటే మనం చేసే, మనకు నిత్యము జరిగే ప్రతిదీ కూడా ఆయన వల్లే జరుగుతుంది అని చెప్పి గట్టిగా నమ్ముతాం. ఎలా అంటే ఆయన చూపించే ఆ ప్రభావము, ఆ దశలు అవన్నీ కూడా అది మంచిగా అయినా చెడుగా అయినా కూడా ఖచ్చితంగా మన పైన ఉంది కాబట్టే ఇది ఇలా ఉంది అని చెప్పి ఆయన ఒక మూడు దశలుగా మనకు చూపిస్తూ ఉంటాడు. ఏలినాటి శని అని, అష్టమ శని అని, అర్ధాష్టమ శని అని చెప్పి. ఆ దశల్లో ఉన్నప్పుడు కొంతమందికి మంచి జరుగుతుంది అంటుంటారు, కొంతమందికి చెడు జరుగుతుంది అని అంటారు. అది నమ్మకమా లేకపోతే వాస్తవం అదంతా పక్కన పెడితే, ఆ దశలు జరిగే సమయంలో కానివ్వండి, ఆయన ప్రభావం మనపైన ఉంది అని నమ్మే విధానంలో కానివ్వండి, వారానికి ఆయన ప్రభావానికి మనం వేసుకునే వస్తువులకి, బట్టలకి, వీటికి మనం లింక్ చేస్తూ ఉంటాం. అంటే ఇప్పుడు శని భగవానుడి యొక్క ప్రభావం నా పైన పాజిటివ్గా ఉంది కాబట్టి నేను ఆయనకు నచ్చిన రంగు నలుపు కాబట్టి నేను నలుపు వేసుకుంటే నాకు అంతా మంచి జరుగుతుంది. లేదు నాకు బాగాలేదు అంటే అమ్మో ఇప్పుడు నేను బ్లాక్ వేసుకుంటే ఆయనకి ఇంకా కోపం వస్తుంది, నాకు ఇంకా నెగిటివ్ ఎక్కువగా జరుగుతుంది. నిజంగా ఒక భగవంతుడే ఆయన, గ్రహాలైనా కూడా భగవంతుడు. ఆయనను మనం దూషిస్తూ ఉంటాము, ఆయన వల్లే ఈ ఇబ్బంది అని అంటూ ఉంటాము. ఈ బట్టలు వేసుకోవడం వల్ల ఆయన ప్రభావం మారుతుంది అనుకుంటాం. ఎలా తీసుకోవచ్చు అంటారు దీని అంతటిని కూడా? ఇదంతా వాస్తవం అనుకోవచ్చా, ఒక మూఢ నమ్మకం అనుకోవచ్చా, ఏమనుకోవచ్చు అంటారు?
మూర్ఖత్వ వాదన ఏంటమ్మది?
మూర్ఖత్వపు వాదన.
మూర్ఖత్వ వాదన, అంతకు మించి అజ్ఞానం వృద్ధి చెందటం, అత్యంత ప్రమాదకరమైన మూఢనమ్మకం. ఎందువల్లంటే అమ్మా, శని కావచ్చు, ఏ గ్రహం కూడా వచ్చి నీ చేపట్టుకుని ఏ పని చేయించడు. నువ్వు పడుకున్న వాడిని నిద్ర లేపుతాడు.
పడుకున్న వ్యక్తిని నిద్ర లేపుతాడు. ఆ నిద్ర లేచిన సమయంలో నువ్వు ఆలోచన ఏం చేస్తావు అనేటువంటి నీ ఇష్టం అది.
హ్మ్. ఓకే.
మనం ఎక్కడున్నాము, ఎలా ఉన్నాము అనేటువంటి విషయం దీనికి ఒక ఉదాహరణ ఇప్పుడు చెప్పకూడదు, కానీ చెప్పాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒకతను ఇప్పుడు లేరు ఆయన, అతను ఒకతను అంటే ప్రమాదం అంటే ఎలా సంభవిస్తుంది, మనం ఎక్కడున్నాము అనేటువంటి విషయం మన విధానం ఎలా తెలుసుకోవాలి అనే విషయం గురించి
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక పిట్టగోడ మీద పడుకున్నాడు. అంటే మాట్లాడుతూ మాట్లాడుతూ అలా పడుకున్నాడు.
పిట్టగోడ పైన. హ్మ్.
మూడు అంతస్తులు నాలుగు అంతస్తుల పైన ఎంత పెద్ద పిట్టగోడ ఏదో వస్తుంది, దాని మీద పడుకుని ఉన్నాడు.
హ్మ్.
మాట్లాడు అట్లా పడుకొని వారు మాట్లాడుతూ మాట్లాడుతూ నిద్రపోయాడు అట్లా.
హ్మ్.
ఇప్పుడు మనం కొన్ని కొన్ని విషయాల్లో స్పృహ కోల్పోతూ ఉంటాం. ఎంత మేలుకొచ్చినా మనం ఎక్కడున్నామనే విషయం ముందు తెలుస్తుంది.
అవును.
సో ఇప్పుడు మీరు అడిగిన దానికి మనకు కర్మ ప్రారబ్ధం తప్పించుకోవటం, అనుభవించడం రెండు ఉంటాయి. నిద్ర లేపినప్పుడు మనం కళ్ళు తెరుచుకొని ఒక్క క్షణం మనం పరిసరాలు పరిశీలించుకోవాలి.
అవును.
అలా పరిశీలించుకోకుండా కళ్ళు తెరచకుండా ఎడక్కి నేను దిగేస్తా కిందకి అంటే ఎంతవరకు కరెక్ట్ అది?
చాలా ప్రమాదం. ఇప్పుడు మీరు చెప్పిన ఉదాహరణ గురించి ఆలోచిస్తే గనక <coughs>
ఆ పడుకున్నటువంటి వ్యక్తి మెలుకు రాగానే అడు తిరిగి దిగేశాడు కిందకి.
దిగడం ఉండదు ఏకంగా, ఇంకా పోవడమే.
అదే అంటున్నా, మామూలుగా కింద కాళ్ళు ఆంతాయి కదా, అటువంటిది అటు తిరిగి అటు తిరిగి అటు కూర్చొని కిందకి దిగాడు.
హ్మ్. హ్మ్.
మూడు అంతస్తుల నుంచి కింద పడ్డాడు. మరి ఇప్పుడు దీనికి కారణం ఎవరయ్యారు? అంటే గ్రహం కారణమా?
తనే.
చెప్పండి, గ్రహం కారణమా?
కారణం.
నీ స్పృహ నీకేమైంది?
హ్మ్. అంటే ఆ స్పృహని కల్పించేవాడు కూడా భగవంతుడే అని నేను నమ్ముతున్నాను కదా!
అసలు భగవంతుడు పడుకుంటే లేపుతాడు నిన్నంతే.
హుహుహు.
పడుకున్నవాడు నాన్న నువ్వు నిద్రలో ఉన్నావు, ఈ నిద్ర ప్రమాదం, లే ఆలోచించు.
హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వు పడుకునే ముందు ఏ పొజిషన్లో ఉన్నావు అనేటువంటి విషయం నీకు గుర్తుందా లేదా అనేటువంటిది నువ్వు గమనించుకోవాలి.
హ్మ్.
ఇందాక కూడా మనం చెప్పుకున్నాం, జ్ఞానం భగవంతుడు ఇచ్చాడు అని చెప్పి.
అవును.
సో మనం ఎక్కడున్నాం, ఎలా ఉన్నాం, ఏ స్థితిలో ఉన్నాం అనేటువంటి విషయాన్ని మనం కోల్పోతున్నాం. కోల్పోయి మనం చేసేటువంటి పొరపాట్లు, ఆ పొరపాట్లకి మళ్ళీ నింద ఎవరి మీద వేస్తున్నాం?
భగవంతుడి పైన.
భగవంతుడి మీద, గ్రహాల మీద నిందేస్తున్నాం. ఏ గ్రహము కూడా అమ్మ శననే కాదు, ఏ గ్రహము కూడా నీలోకి చొరబడి ఈ పని చేయని చెప్పడు.
హ్మ్. హ్మ్.
బాబు నువ్వు ఈ పని చెయ్యాలి, ఏ పని చేయాలి కూడా చెప్పదు.
హ్మ్.
నాయన ఈ సమయంలో నువ్వు ఈ పని చెయ్యాలి. ఇప్పుడు మధ్యాహ్నం పూట భోజనం చేయాలి, రాత్రిపూట అల్పాహారము భోజనము, ఉదయం పూట టిఫిను, నాయన నువ్వు ఈ పని చేయాలి అన్నప్పుడు అది ఏ పని చేయాలి అనేటువంటి విషయం నీకు ఆలోచన వచ్చి నువ్వు వ్యవహారం చేయాలి.
హ్మ్. హ్మ్.
నువ్వు బండి మీద వెళ్తున్నావు, గమ్యం చేరాలని నువ్వు వంద మీద వెళ్తే నువ్వు చేరే గమ్యం వేరు.
హ్మ్.
అంటే ఏదైనప్పటికీ కూడా నీ కంట్రోల్లో నువ్వు ఉన్నంతసేపు నీ జీవితం ఎప్పటికీ కూడా అర్థం కాకుండానే వాళ్ళు కాపాడతారు. నీ కంట్రోల్ని నాకు తెలుసు, నేను నన్ను నేను కంట్రోల్ చేసుకోగలను, నాకు ఆ విషయం ఉందని చెప్పి నువ్వు ఎప్పుడైతే తప్పావో అప్పుడు వాళ్ళు తప్పుకుంటారు అక్కడి నుంచి.
హ్మ్. ఓకే.
ఎందువల్లంటే ఏది మంచి ఏది చెడు అనేటువంటిది తెలుసుకునే విచక్షణ మనకు ఉండి కూడా నేను ఈ బట్టలు వేసుకున్నా కాబట్టి నాకు అనర్థం కలిగింది, ఈ బట్టలు వేసుకోలేదు కాబట్టి నాకు మంచి కలిగింది, ఎక్కడి నుంచి ఇవన్నీ?
హ్మ్. హ్మ్.
నువ్వు ఏ బట్టలు వేసుకున్నా ఏ రంగు బట్టలు వేసుకున్నా నీ ఆలోచన అనుసరించేగా వెళ్ళేది. ఎర్రటి బట్టలు వేసుకుంటే స్పీడ్ మీద వెళ్ళాలని, నల్లటి బట్టలు వేసుకుంటే స్లోగా వెళ్ళాలని ఏమైనా ఉందా?
హ్మ్. హ్మ్. అలానే అనుకుంటున్నాం కదా!
మనం అనుకుంటున్నామండి.
<chuckles>
అదే అదే అంటున్నా, నేను దీక్ష తీసుకున్నానండి అంటే నువ్వు ఆ బట్టలు కట్టుకున్నావు కాబట్టి దీక్ష.
హ్మ్. హ్మ్.
దీక్ష దేనికి ఉండాలండి? బట్టలకు ఉండాలా, మనిషికి ఉండాలా, మనస్సుకు ఉండాలా?
మనసుకుండాలి.
మరి మనస్సుకు లేని దీక్ష బట్టలు కట్టుకున్నావు కాబట్టి నేను దీక్ష అంటే ఎట్లా అది?
అంటే నా మనస్సుని ఏకాగ్రత పైన ఉంచాలంటే నాకా <chuckles>
నీ మనస్సుని ఏకాగ్రత పైన ఉంచుకోవాలంటే అది నీకే సాధ్యం కావాలి.
ఆ! ఆ!
నువ్వు బట్టలు వేసుకున్నావు కాబట్టి నేను దీక్ష అంటే బట్టలు తీసిన మరుక్షణం ఏమైంది?
హ్మ్. పోయింది అంతా.
ఇక నువ్వు ఇంతకాలం చేసిందేముంది? కాబట్టి నువ్వు ఏ గ్రహాన్ని మనం
హ్మ్. తప్పు పట్టకూడదు.
పట్టకర్లా. దాని యొక్క దశ, అంతర్దశ, విదశ, ప్రాణదశ, సూక్ష్మదశ వచ్చినప్పుడు నిన్ను ఉసిగొలుపుతాయి, నిన్ను ఉసిగొలుపుతాయి.
హ్మ్. ఉసిగొల్పు.
అలానే ప్రెస్టేజ్కి వచ్చేటట్టుగా చేసుకొస్తాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు చేస్తావా చెయ్యవా? ఎంత ప్రెస్టేజ్ వచ్చినా ఇప్పుడు రెండు ఉదాహరణలు చెప్తానండి. ఆ అమ్మాయి నన్ను ఏదో అంది కాబట్టి ఆ అమ్మాయిని ఎట్లా అయినా నేను హింసించాలి, లేదా ఎట్లా అయినా నా దగ్గర కూర్చోబెట్టుకోవాలి అనేటువంటిది ప్రెస్టేజ్ ఒకటి
దాన్ని ప్రెస్టేజ్ అంటారా?
విషయం.
హ్మ్. హ్మ్.
మీకు రెండు ఉదాహరణలు చెప్తున్నా అంటున్నా.
ఓకే.
ఆ మనిషి ప్రెస్టేజ్ విషయం చెప్తున్నా.
హ్మ్.
నేను అటు దారి మీద వెళ్తున్నా, అక్కడ అగ్నిహోత్రం ఉంది, తప్పుకుండా తప్పుకోలేదు కాబట్టి అగ్నిహోత్రాన్ని ఎట్లా అయినా నేను చేత్తో పిసికేయాలి అని ప్రెస్టేజ్ పెట్టుకుంటాడా?
హ్మ్.
అంటే ఒక అమ్మాయి మీద ఒక అబ్బాయి మీద నువ్వు నీ కోపాన్ని చూపించగలుగుతున్నావు, అదే కోపం నాకు అగ్నిహోత్రం మీదో ముళ్ళ కంచెల మీద నువ్వు చూపించగలుగుతున్నావా? సో నువ్వు చేసే ప్రతిదీ నీకు తెలిసే ఏం జరుగుతుంది చూద్దాం అని కావాలనే చేస్తున్నావు.
చేస్తున్నాం. హ్మ్.
కావాలని చేయకపోతే గబిక్కిన మొల మీద మొల ముళ్ళు పట్టుకుని పిసికేస్తాం, మనకు గుచ్చుకుంటుందిగా.
ముట్టుకోవాలి.
సో నీకు స్ఫురణ ఉంది, గ్రహమేదో వచ్చి దాని అంతర్దశ విదశ వచ్చినప్పుడు నిన్ను ఉసిగొల్పిందనో, నీకు ప్రెస్టేజీ వచ్చేట్టు చేసిందనో, ఆ క్షణం నాకు అలా అనిపించేసింది, ఆ క్షణం అలా అనిపించింది, గోడ నుంచి కిందకు దూకావు కదండి, సుత్తి పెట్టి కొట్టుకుంటావా, మేకు పెట్టి పొరుచుకుంటావా?
హ్మ్. హ్మ్.
అవన్నీ చెయ్యనివి ఒక మనిషి మీద కక్ష మాత్రం ఎలా సాధిస్తున్నావు?
అంటే ఇది చేస్తే ఇక్కడ మనం ఇబ్బంది పడతాము. అది చేయడం వల్ల వాడు ఇబ్బంది పడ్డా, ఆ ఇబ్బంది మనకి ఇబ్బందిగా ఉండదు కదా!
అంటే తెలిసే ఉందిగా, తెలియక చేయట్లేదు కదా.
హ్మ్. తెలుసే. అవును.
సో కాబట్టి మనం ఏదో గ్రహాలు ఇలా చేసే అని కాబట్టి నేను ఇలా చేస్తున్నాను, గ్రహ ప్రభావం ఇలా ఉంది కాబట్టి ఇలా చేస్తున్నాను.
హ్మ్.
నువ్వు నడిచేటువంటి ప్రతి దానికి కారక కారణం గ్రహ ప్రభావమే.
హ్మ్.
నువ్వు ఆ నడక ఏ రకంగా నడుస్తున్నావు అనేటువంటిది నువ్వు చూసుకో,
హ్మ్.
అనేటువంటిది నువ్వు చూసుకో. నేను ఇక్కడి నుంచి విజయవాడ అంటే విజయవాడ బస్సు ఎక్కుతా, తిరుపతి తిరుపతి నుంచి విజయవాడ అంటే నీ ఇష్టం అది.
హ్మ్.
అటు కూడా విజయవాడే కదా అంటావు, అదేమంటే
హ్మ్. <giggles>
అటు కూడా విజయవాడే కదండి, నేను అటు నుంచి వస్తుంటే నీ ఇష్టం, దానికి ఎవడేం చేస్తాడు?
హ్మ్. అంతే.
సో అంటే శని కానీ ఏ గ్రహము కూడా ఒక ఒక ఏ మనిషి యొక్క జీవితాన్ని నాశనం చేయడానికి ముడి అవి కంకణం కట్టుకో.
ఇప్పుడు అంటే మీరు చెప్పిన తర్వాత ఒక క్లారిటీ వచ్చినప్పటికీ ఒకటి అడగాలనుకుంటున్నాను. ఇప్పుడు గ్రహాల యొక్క ప్రభావం మన పర్సనల్ చార్ట్ చూసుకున్నప్పుడు మనకది అనువుగా లేకపోతే, దానికి తగ్గ స్టోన్ ఏదైనా మనం పెట్టుకున్నప్పుడు మనకది సహకరిస్తుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇలాంటివి నమ్మొచ్చంటారా?
వంద శాతం నమ్మచ్చమ్మా.
హ్మ్.
రెండు, ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి.
హ్మ్.
ఆయన స్టోను ఇచ్చాడు, అది పెట్టుకోవడం వల్ల నాకు మంచి జరుగుతుంది అనేటువంటిది నీకు ఉండాలి.
హ్మ్.
స్టోన్ పెట్టుకోగానే తెల్లారింది ఇవాళ నాకేం మంచి జరిగింది అనుకుంటే నీకు ఎప్పటికీ మంచి జరగదు.
హ్మ్. మరిప్పుడంటే అది నమ్మొచ్చు వంద శాతం అన్నారు. కొన్ని సందర్భాల్లో ఇలా తీసుకున్నప్పుడు మనం అదేదో ఇప్పుడు పెట్టుకున్నప్పుడు అది పెట్టుకున్న దగ్గర నుంచి అన్నీ కొంచెం అశుభంగా జరగటం ఇవన్నీ గమనిస్తూ ఉంటాము.
ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా ఒక స్టోన్ ఉంగరం ముందు ఉంగరం చేయించుకోవాలంటే ఒక నాలుగైదు రోజులు మన దగ్గర ఉండాలి.
హుహు. ముందరే.
మన దగ్గర ఉంటే దాని ప్రభావం రాత్రిపూట నిద్ర పట్టిందా లేదా ఏంటంటే విషయం నాలుగు రోజుల్లో నాలుగు రాత్రులు తెలిసిపోతుంది.
<clears throat>
దాన్ని బట్టి మనం మనం చేయించుకోవాలి అక్కర్లేదా, క్లారిటీ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే.
ఎందువల్లనంటే అయిన దానికి కాని దానికి కూడా ఉంగరం పెట్టుకోకూడదు స్టోను.
హ్మ్.
ఒకవేళ స్టోన్ మనం పెట్టుకోవాలి అని అంటే జాతిరాయి మనకు కష్టం, జాతిరాయి కష్టం. అది పెట్టుకుంటే ఆ గ్రహం యొక్క ప్రభావం మన మీద పడుతుంది.
ఓకే.
అయితే నువ్వు స్టోన్ ఉంగరం పెట్టుకోవడం కన్నా లాకెట్గా మెడలో వేసుకోవడం చాలా శ్రేయోదాయకం,
అలా ఎక్కువగా ఫలితం ఉంటుందా?
ఎక్కువ ఫలితం ఉంటుంది.
ఎందుకని? ఎలా అయినా మన శరీరం పైనే ఉంటుంది గదా!
ఎలా అయినా మన శరీరం మీద ఉండటం వేరు, హృదయ స్థానాన్ని అనుసరించే దీన్ని నడవటం వేరు, ఒక విధానం ఉంటుంది.
ఓకే.
మీరు చేతికి పెట్టుకుంటే వచ్చేటువంటి ఫలితం కన్నా మెడలో ధరిస్తే చాలా తొందరగా వచ్చేస్తుందండి ఫలితం ఏదైనా సరే.
హ్మ్. ఓకే.
కాబట్టి చేతికి పెట్టుకునేటువంటి దానికన్నా మెడలో వేసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి.
హ్మ్.
ఇప్పుడు నేను కెంపు ఉంది, నేను చేతికి ఉంగరం పెట్టుకోవాలి, ఇదిగోండి కెంపు దండ వేసేసుకున్నాను మెడలో, ఒక ఉంగరం పెట్టుకోవచ్చు చేతికి, ఎక్కువ ప్రభావం ఇస్తుంది.
హుహుహు.
అలానే పగడాలు మాలలాగా వేసుకున్నాం, అది కాస్త ఎక్కువ, ఒకటైనా వేసుకోవచ్చు, ఇన్ని వేసుకోక్కర్లేదు, ఒకటైనా వేసుకోవచ్చు, దాని యొక్క ప్రభావం ఎక్కువ తీసుకుంటాం.
హ్మ్. ఓకే.
అంతేకాని చేతికి పెట్టుకుంటే చాలా స్లోగా వస్తుంది దాని యొక్క స్థితి, అది మనం గమనించుకోవడం కష్టం.
హ్మ్. హ్మ్.
ఇంకా వచ్చిందా రాలేదా, ఏ రోజుకి ఆ రోజు మనం చూసుకుంటూ ఉంటూ దాని మీద ఒక రకమైనటువంటి ఆ నమ్మకం పెట్టుకున్నా కానీ ఏదో అన్నప్పుడు నీకు నమ్మకం లేనప్పుడు నీకు అది వర్తించదు.
హ్మ్. హ్మ్. వర్తించదు. ఓకే.
దానికి మనమేమి చేయలేము.
చేయలేం.
ముందు నా జీవితం ఇలా రావడానికి గ్రహాలు ప్రభావం, లేదంటే పక్కింటి వాడి ప్రభావం, ఎదురింటి వాడి ప్రభావం అనేటువంటిది వదిలేసి
దూషించటం మానుకోవాలి.
నా గ్రహస్థితి ఏంటి, నేనేంటి, నా పరిస్థితి ఏంటి నాకు తెలుసు. ఎదుటి మనిషిని కొడితే లేని నొప్పి నన్ను నేను కొట్టు కొట్టుకుంటే నాకు వస్తుంది కదా. సో దీనికి గ్రహ ప్రభావం మనకు మంచి నిద్రమత్తులు ఉంటే లేపింది, ఆ నిద్రమత్తే మనకు గ్రహ ప్రభావం. ఆ దాంట్లో మనం ఏం చేస్తాము అనేటువంటిది మన ఇష్టం. అంత నిద్రమత్తులో కూడా ముళ్ళ మీద చేయబెట్టంగా మనం అంటే అంత నిద్రమత్తులో కూడా మనకు అపకారం జరగకుండా ఉండడానికి మనం ప్రయత్నం చేస్తున్నాం.
పెట్టాం
కాబట్టి ఏ గ్రహము నిన్ను నాశనం చేయదు. అయితే నీ దారి నువ్వు వెతకరా బాబు, నువ్వు నువ్వు గాఢ నిద్రలో ఉన్నావు, మత్తులో ఉన్నావు, మత్తు వదలరా నిద్ర నిద్ర మత్తు వదలరా అని పాట ఉన్నట్టుగా మత్తు వదలరా, నీ జీవితం ఎక్కడికో వెళ్ళిపోతుంది అన్న రీతిలో మత్తు వదిలిచ్చే ప్రయత్నమే అవి చేస్తాయి.
ఓకే.
దాని నుంచి నువ్వు ఎలా ముందుకెళ్తావు అనేటువంటి విషయం నీ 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 మీద ఆధారపడి ఉంటుంది. అంతేనండి.
ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర అర్పణ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.